ఈ అనాలిసిస్ మరియు వీక్లీ రౌండప్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad.
నమస్కారం, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వీక్లీ రౌండప్కు స్వాగతం. ఈ వారం చాలా ఆసక్తికరంగా గడిచింది. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ అంటూ భవిష్యత్తుకు సంబంధించిన అద్భుతమైన కలలను చూపిస్తుంటే, మరోవైపు వర్షాలకు మునిగిపోతున్న వెంచర్లు, అక్రమ కట్టడాలు మన కళ్ల ముందు కనిపిస్తున్నాయి. సో ఈ ఆశలకు వాస్తవాలకు మధ్య అసలు నగరంలో ఏం జరుగుతోంది, లోతుగా చూద్దాం.
ఈ వారం విశ్లేషణను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాటలతో మొదలుపెట్టడం కరెక్టేమో. మన చరిత్రను మనమే రాసుకుందాం. ఫ్యూచర్ సిటీని ప్రారంభిస్తూ ఆయన చెప్పిన ఈ మాట హైదరాబాద్ భవిష్యత్తు మీద ప్రభుత్వానికి ఎంత పెద్ద విజన్ ఉందో చూపిస్తోంది. సరే, ఈరోజు మనం ఏమేం మాట్లాడుకోబోతున్నామంటే, ముందుగా ప్రభుత్వం వేస్తున్న పెద్ద పెద్ద ప్లాన్స్ ఏంటో చూద్దాం. ఆ తర్వాత వాటి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర వస్తున్న సమస్యల్ని చర్చిద్దాం. అక్కడి నుంచి నేరుగా గ్రౌండ్ రియాలిటీలోకి వెళ్ళి అసలు మార్కెట్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయో చూసి, ఫైనల్గా ఈ వారం జరిగిన ఇతర ముఖ్యాంశాలతో ముగిద్దాం.
Okay, so first section, Hyderabad future plans. ఈ వారం ప్రభుత్వం చేసిన ప్రకటనలు చూస్తే మన నగరం రూపురేఖలే పూర్తిగా మారిపోయేలా ఉన్నాయి. ఈ మొత్తం విజన్లో సెంటర్ పాయింట్ ఏంటంటే ఫ్యూచర్ సిటీ ప్రాజెక్ట్. ఏకంగా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలను తీసుకురావడం, చెన్నై బెంగళూరులకు బుల్లెట్ ట్రైన్లు, మచిలీపట్నం పోర్టుకు పన్నెండు లేన్ల ఎక్స్ప్రెస్వే, సిటీ మొత్తం అండర్ గ్రౌండ్ కేబులింగ్, ఇవన్నీ వింటుంటేనే తెలుస్తుంది హైదరాబాద్ను ఒక గ్లోబల్ ఎకనామిక్ పవర్ హౌస్గా మార్చాలన్నది ప్రభుత్వ ఆలోచన అని.
ఇక ఈ ప్లాన్స్లోనే మరో హైలైట్ ఏంటంటే హైదరాబాద్ కోర్ ఏరియాని ఇండియాలోనే మొట్టమొదటి నెట్ జీరో సిటీగా మార్చడం. ఇది చాలా పెద్ద లక్ష్యం. దీనికోసం పొల్యూషన్ క్రియేట్ చేసే ఇండస్ట్రీలను ఔటర్ రింగ్ రోడ్ అవతలికి పంపించడం, ఎలక్ట్రిక్ వెహికల్స్కి వంద శాతం ట్యాక్స్ మినహాయింపు, ఇక మన మూసీ నదికి మళ్లీ జీవం పోయడం, ఇవన్నీ అందులో భాగమే. ఇంతేకాదు, మెట్రో విషయంలో కూడా ఒక మేజర్ డెవలప్మెంట్ జరిగింది. ఇప్పటిదాకా ఎల్ఎన్టీ చేతిలో ఉన్న వాటాను రాష్ట్ర ప్రభుత్వమే టేకోవర్ చేసి రెండు వేల నలభై ఏడు నాటికి మెట్రో నెట్వర్క్ను ఏకంగా రెండు వందల యాభై కిలోమీటర్లకు పెంచాలని నిర్ణయించింది. ఇది నిజంగా ఒక పెద్ద ముందడుగు. ఇవన్నీ వినడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి కదా? కానీ అసలు సమస్య ఇక్కడే మొదలవుతోంది. ఈ కలలన్నీ నిజం కావాలంటే పునాదిలాంటి మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు ముందుకు సాగాలి. కానీ అవి ప్రస్తుతం చాలా సవాళ్లని ఎదుర్కొంటున్నాయి.
ఉదాహరణకి ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్ట్. మొదట దీనికి పన్నెండు వేల కోట్లవుతుందనుకుంటే ఇప్పుడు ఆ అంచనా వ్యయం డబుల్ అయింది, ఏకంగా ఇరవై నాలుగు వేల కోట్లకు చేరింది. అంటే ప్రాజెక్టుల మీద ఆర్థిక భారం ఎంతలా పెరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు రీజినల్ రింగ్ రోడ్ అంటే ట్రిపుల్ ఆర్. దీని భూసేకరణ విషయంలో రైతుల్లో చాలా ఆందోళన ఉంది. అయితే మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మాత్రం రైతులకు అన్యాయం జరగదని హామీ ఇచ్చారు. అలైన్మెంట్ ఇంకా ఫైనల్ కాలేదని కూడా క్లారిటీ ఇచ్చారు. సరే, ఇదంతా ఒక నాణ్యానికి ఒకవైపు. మరి రెండో వైపేముంది? ఇప్పుడు మనం భారీ ప్రణాళికల నుంచి పక్కకొచ్చి గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ సీన్ మొత్తం రివర్స్లో కనిపిస్తుంది. చెరువులను ఆక్రమిస్తే ఊరుకునేది లేదని ముఖ్యమంత్రి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. తాట తీస్తామనన్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోంది? ఈ ఫోటో చూడండి, మాటలు అవసరం లేదు. రావిర్యాలలోని పెద్ద చెరువు ఎఫ్టీఎల్ ఏరియాలో, అంటే చెరువు నిండితే నీళ్లుండే ప్రాంతంలో వేసిన Real Estate వెంచర్ ఇది. ఈ మధ్య పడిన చిన్న వర్షాలకే ఇలా నీళ్లల్లో తేలియాడుతోంది. మరి ప్రభుత్వ హెచ్చరికలకు ఇక్కడ జరుగుతున్న దానికి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఇలా ఎందుకు జరుగుతోంది? సమస్య మూలం ఎక్కడుందంటే ఇక్కడుంది. ఈ డేటా చూడండి. చెరువుల సరిహద్దులను ఫైనల్ చేసే ప్రక్రియ చాలా స్లోగా ఉంది. ఒక్క రంగారెడ్డి జిల్లాలోనే చూడండి, ఎనిమిది వందల అరవై ఏడు చెరువులకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇస్తే ఫైనల్ అయ్యింది కేవలం రెండు వందల అరవై మాత్రమే. ఈ గ్యాప్లోనే ఆక్రమణలన్నీ జరిగిపోతున్నాయి. ఈ రెండు ఫోటోలు ఒకదానికొకటి సంబంధం లేనట్టు అనిపించినా రెండింటి వెనుక కథ ఒక్కటే. అదే ప్లానింగ్, పర్యవేక్షణ లేకపోవడం. ఒకవైపు గచ్చిబౌలిలో వరద నీటి కాలువల పనులు సగంలో ఆగిపోయి వరదలకు కారణమవుతున్నాయి. మరోవైపు శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే ఎలాంటి పర్మిషన్లు లేకుండా ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్లు లేచిపోతున్నాయి. క్లుప్తంగా చెప్పాలంటే సిస్టంలోనే లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక్క శంషాబాద్లోనే సుమారు మూడు వేల అక్రమ నిర్మాణాలున్నాయంటే ఆలోచించండి. బడంగ్పేట్ మున్సిపాలిటీనైతే హైకోర్టే మందలించింది. ఇక సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో రోజుకు రెండు కోట్ల అవినీతి జరుగుతోందని ఒక అంచనా. అన్నిటికన్నా దారుణం ఏంటంటే డ్రైన్ పనులు పూర్తి చేయనందువల్ల కేవలం నెల రోజుల్లో వరదల కోసం తాత్కాలికంగా పది కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చింది. పర్మనెంట్ సొల్యూషన్ వదిలేసి టెంపరరీగా డబ్బు తగలేస్తున్నారన్నమాట. సరే, ఒకవైపు ఇంత పెద్ద ప్లాన్స్, మరోవైపు ఇన్ని సమస్యలు. ఈ గందరగోళం మధ్య అసలు Real Estate మార్కెట్ పరిస్థితి ఏంటి? కొనేవాళ్లు, అమ్మేవాళ్లు ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఇప్పుడు చూద్దాం.
ఈ గ్రాఫ్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. ఈ మధ్య కాలంలో జనం దేని మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు చూడండి. అపార్ట్మెంట్లే టాప్లో ఉన్నాయి. రిజిస్ట్రేషన్ల ఆదాయంలో ఏకంగా నాలుగు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఫ్లాట్ల నుంచే వచ్చాయి. ఆ తర్వాతే ఇండ్లు, అగ్రికల్చరల్ ల్యాండ్ ఉన్నాయి. అంటే ట్రెండ్ స్పష్టంగా ఫ్లాట్ల వైపు ఉందన్నమాట. ఇది మార్కెట్లోని మరో ఎక్స్ట్రీమ్. ఒక ఫ్లాట్, జస్ట్ ఒక్క అల్ట్రా లగ్జరీ ఫ్లాట్ ధర ఐదు వందల కోట్లు. నమ్మశక్యంగా లేదు కదా? కానీ ఒక ప్రముఖ రియాల్టీ సంస్థ ఇలాంటి ఒక ఫ్లాట్ను ప్లాన్ చేస్తుంది. హై ఎండ్ మార్కెట్ ఏ రేంజ్లో ఉందో ఊహించుకోవచ్చు. ప్రైవేట్ మార్కెట్ ఇలా పరుగులు పెడుతుంటే దానికి పూర్తి రివర్స్లో ప్రభుత్వ వేలాల పరిస్థితి ఉంది. HMDA పెడుతున్న ఆక్షన్స్కు రెస్పాన్స్ చాలా డల్గా ఉంది. ముఖ్యంగా kokapet, తుర్కయంజాల్ లాంటి చోట్ల ప్రభుత్వం ఫిక్స్ చేసిన బేస్ ప్రైస్ చాలా ఎక్కువగా ఉందని, అందుకే కొనేవాళ్లు ముందుకు రావట్లేదని తెలుస్తోంది. సరే, ఇప్పుడు ఈ వారం Real Estate రంగాన్ని ప్రభావితం చేసిన మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఏంటో క్విక్గా చూసేద్దాం. ఆర్టీసీ బస్టాండ్లను షాపింగ్ మాల్స్లా మార్చే ప్లాన్లో ఉంది. కొండాపూర్లోని యాభై ఏడు ఎకరాల భూవివాదం ముగిసింది. ఆ భూమి ప్రభుత్వానిదేనని హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. అలాగే నగరంలో ఆరు వేల కోట్ల పెట్టుబడితో ఆరు కొత్త ఫైవ్ స్టార్ హోటళ్లు రాబోతున్నాయి. ఇక ఓల్డ్ సిటీలో ట్రాఫిక్ తగ్గించడానికి ఫలక్నుమా దగ్గర కొత్తగా నిర్మించిన రోడ్ ఓవర్ బ్రిడ్జ్ను కూడా ప్రారంభించారు. సో ఈ మొత్తం విశ్లేషణ తర్వాత మన ముందు నిలబడే ప్రశ్న ఒకటే. ఒకవైపు ఆకాశమంత ఆశయాలు, మరోవైపు కాళ్ల కింద కనపడే క్షేత్రస్థాయి సవాళ్లు. ఈ రెండింటి మధ్య హైదరాబాద్ నగరం ఎలా బ్యాలెన్స్ చేసుకుంటుంది? ఎలా ఒక వారధిని నిర్మించుకోనుంది? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం. ఈ విశ్లేషణ విన్నందుకు ధన్యవాదాలు. ప్రాపర్టీ మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. ఇవాళ మనం చర్చించుకున్న ఏ అంశం గురించైనా ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే మా డైలీ పాడ్కాస్ట్ వినండి లేదా మీ స్థానిక వార్తాపత్రికలను చూడండి. వచ్చే వారం మరో కీలకమైన విశ్లేషణతో కలుద్దాం.